నమస్కారం.
టికా
केने जाई कर, केने देखी
అమ్మా, కొంచెం జరగండి, కొంచెం. ఒకసారి.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఫోన్ తీయండి. ఓకే, నడుస్తుంది.
నినాదాలు చేయండి. నినాదాలు చెప్పండి. జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! Donnu Dora గారి నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! దొర గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
దొరగారి నాయకత్వం! దొరగారి నాయకత్వం! దొరగారి నాయకత్వం!
జై donnu Dora! జై donnu Dora! జై donnu Dora!
వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ.
ఆగండి. కాదు, కాదు, మన వాళ్ళు కొద్దిగా ఇలాగ వచ్చి ఆయనతో, వాళ్ళతోటి సార్ ఒకరే తీసుకుంటారు, ఓకేనా? పార్టీ అధ్యక్షుల్ని ఆయన ఉంటారు, మీరు మన వాళ్ళందరూ ఇలాగ వచ్చేయండి సార్, మీరు వాళ్ళతో తీసుకోండి.
ఇన్ఛార్జ్ గారు పార్టీ అధ్యక్షులతో ఎవరైతే పార్టీలో జాయిన్ అయ్యారో గ్రూప్ ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నకుల్మామిడి గ్రామానికి నేను రోడ్డు వేయించడానికి కూడా, రోడ్డు వేయిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ హామీ ఇస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ తెలుగుదేశం ఎక్కడికి వెళ్ళినా, మన కుటుంబాలు ఎక్కడున్నా తెలుగుదేశం వైపు ఉండాలి, తెలుగుదేశానికి రావాలని మీరందరూ తెలుగుదేశం బలోపేతం కోసం మీరు కష్టపడాలి. మీరు తెలుగుదేశం పార్టీకి రావడమే కాదు, రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం పార్టీ నుండి సర్పంచ్లను గెలిపించాలి, ఎంపీటీసీలను గెలిపించాలి. గెలిపిస్తారా మరి? గెలిపిస్తారా? గెలిపిస్తామని మీరు మాట ఇచ్చారు. ఖచ్చితంగా నన్ను గెలిపించి నాకు గిఫ్ట్గా ఇవ్వాలి. అలాగే నేను కూడా మీకు మాట ఇస్తున్నాను, మీకు ఏమి కావాలి, ఇల్లులు అయితే ఆల్మోస్ట్ అందరికి ఇల్లులు వచ్చాయి. మీకు ఎటువంటి అవసరాలున్నా, మీకు రోడ్లు కావడానికి ఎవరైతే పార్టీలో కష్టపడతారో వాళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి దాంట్లో దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ పార్టీ కోసం కష్టపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఒక మాట చెప్పాలి. మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కానీ, నరేంద్ర మోడీ గారి ఆలోచన కానీ, pawankalyan గారి ఆలోచన కానీ ఒకటే. ముందు గిరిజనుల్లో పీవీటీజీలను ముందు అభివృద్ధి చేయాలి. పీవీటీజీలకు ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళాలి. విద్యారంగంలో, రాజకీయ రంగంలో అభివృద్ధి చేయాలి అని మన కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఒక్క పీవీటీజీకి ఇల్లులు వచ్చాయి. ప్రతి ఒక్క పీవీటీజీ గ్రామానికి ఇలా రోడ్లు వెళ్తున్నాయి. ఇప్పుడు నకులమామిడి గ్రామస్తులు స్వతంత్రం వచ్చి మనకు 79 సంవత్సరాలు కావస్తున్నా మనకు కాలు నడక తప్పట్లేదు, డోలి మోత తప్పట్లేదు అని ఇప్పుడు ఒక అర్జీ ఇచ్చారు. గతంలో ఒక అర్జీ ఇచ్చారు. ఆ అర్జీ పట్టుకుని నిన్ననే నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. నకులమామిడి గ్రామానికి, అది పీవీటీజీ గ్రామం, ఖచ్చితంగా అక్కడ రోడ్డు వేయాలి అని కలెక్టర్ గారితో నిన్న వైఎస్ఆర్సీపీని పూర్తిగా తుడిచిపెట్టి ప్రతి గ్రామానికి, ప్రతి గడపకి తెలుగుదేశం జెండా రెపరెపలాడించే విధంగా కార్యక్రమం చేయబోతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా తెలుగుదేశం పార్టీ తప్ప వైఎస్ఆర్సీపీ కనపడబోదు. ఎందుకంటే
నరసింహరావు, దొర రామమ్మ, మట్టల భూమరాజు, Silpa Summarao, Gemmula Nageswararao,
ఇంకా ఇంకా
Pangi Anand, Killu Apparao,
ఓకేనా? మీరు ఎట్లా చిల్లమండి అమ్మవారు.
Poguru Tammayya, Poguru Tammayya, Siga Eswararao, Vantala Pandu, Gemmela Appanna, Korra Mohan, Korra Mohan, Kota Buddhanaidu, Kimmula Koteswararao, Kimmula Koteswararao, Bhaskar Rao, Kimmula Boss.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.